అతను ఏడవకపోయి ఉంటే నేను బాధపడేవాడిని. ఆ కన్నీరు జారకుంటే నేను చాలా నిరాశపడి ఉండేవాడిని. అతని దుఃఖాన్ని దిగమింగుతూ కన్నీటిని తుడుచుకోవడం నాకు భలే నచ్చింది. ఆ దుఃఖం పేరు పసితనం, ఆ కన్నీటి పేరు బాల్యం. అతను అలా ఏడవకపోతే పసితనానికి అర్థమే లేదు. అతను అలా ఏడవకపోతే బాల్యం అనే మాటలో సొగసే లేదు. ఆ కన్నీళ్లు కాగజ్కి కష్తి, బారిష్కి పాని. ఒరే vaibhav suryavanshi, నువ్వు తోపురా బుజ్జి. 14 years 23 days అంటే టీనేజ్ కావచ్చు, కానీ బాల్యం కాదు, కౌమారం అని వాదించవచ్చు. తాను ఒక పెద్ద అంతర్జాతీయ వేదిక మీద ఆడుతున్న మొదటి బంతి అనే భయాన్ని పక్కన పెట్టి ఒక దేశానికాడే ఫాస్ట్ బౌలర్ని చెల్ ఫుట్ అని సిక్స్ బాధ ఉండవచ్చు. మూడో బంతికి అంతే పవర్తో అదే గతి పట్టించుండొచ్చు. తన దేశం తరపున అండర్-19 ఆడుతూ 55 బంతుల్లో 100 కొట్టుండవచ్చు. బీహార్ కోసం ఏడాపేడా 300 కూడా కొట్టుండవచ్చు. అయినా ఆ దుఃఖం పేరు బాల్యమే, అయినా ఆ కన్నీటి పేరు పసితనమే. ఈ కెమెరామ్యాన్లు ఉన్నారే మహా దొంగనా కొడుకులు. థర్డ్ ఎంపైర్ రీప్లేలో వైభవ్ కాల్ గాల్లో ఉందని అర్థం కాగానే అతని ముఖం మీద క్లోజప్ పెట్టేశాడు కెమెరామ్యాన్. కన్నీరు మాగుతున్న దృశ్యం అప్పుడే తెలిసిపోయింది. ఆ షాట్ వైభవ్ను బౌండరీ లైన్ దాకా వెంటాడుతూనే ఉంది. నిజానికి 2020 లెక్కల్లో 34, అది 20 బంతుల్లో, అంటే చిన్న స్కోర్ ఏమీ కాదు. ఓపెనింగ్ భాగస్వామ్యం 85 అంటే కూడా అల్లాటప్ప కాదు. కనుక గెంతుకుంటూ చంకలెగరేసి వెళ్ళలేదు నువ్వు. క్రీజ్ నుంచి డగ్అవుట్ కి నడక నీకు కొన్ని వేల మైలు అనిపించింది చూడు, అది కదా నీ భవిష్యత్తు ప్రయాణానికి అర్థం. కప్పు కొట్టలేనప్పుడు ఫైనల్ కు చేరలేని సెమీఫైనల్ ఓటమి వల్ల బోరు బోరుమన్న హర్భజన్లను, వినోద్ కాంబ్లీలను చూసాం. క్రీడా మైదానాల్లో పరాజయాలను పారించిన అనేకనేక దుఃఖ నదుల్ని చూసాం. అక్కడ లేనిది ఇక్కడ ఉన్నది పసితనం, ముక్కు పచ్చలారతనం, నువ్వు కూడా మొలవనితనం, చిదిమిన పాల్గార్తనం. A prodigy with warrior's heart Suryavanshi. ముందు ముందు నీకోసం చాలా మంది ఏడుస్తారు.